Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఉంటారు. అలాంటి వారు ఇప్పుడు చెప్పే ఆహారాలను ప్రతిరోజు డైట్లో చేర్చుకుంటే బరువు తగ్గే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. డైట్ చేస్తూ ఉదయం సమయంలో అరగంట వ్యాయామం అంటే వాకింగ్, యోగా వంటివి చేస్తే ఖచ్చితంగా బరువు తగ్గుతారు. బరువు తగ్గాలని గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా తగ్గుతారు. ఇప్పుడు ఆ ఆహారాల గురించి తెలుసుకుందాం. ముందుగా క్వినోవా. ఈ మధ్యకాలంలో క్వినోవాను ఎక్కువగా వాడుతున్నారు. బరువు తగ్గటానికి డైటీషియన్లు కూడా క్వినోవా తినమని చెబుతున్నారు. ఇందులో ఫైబర్, ప్రోటీన్ సమృద్ధిగా ఉండటం వలన, అలాగే తక్కువ పిండి పదార్థాలను కలిగి ఉండటం వలన కొలెస్ట్రాల్ కరిగించడమే కాకుండా బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలను కూడా నియంత్రిస్తుంది. బరువు తగ్గటానికి మధ్యాహ్నం సమయంలో అన్నం కింద వండుకుని తినవచ్చు, లేదంటే కూరగాయలన్నీ వేసి ఉడికించుకుని తినవచ్చు. ఎలా తిన్నా క్వినోవా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత రాగులు. సిరిధాన్యాలలో రాగులకు మొదటి స్థానం ఉంటుంది. రాగి పిండితో ఏ వంటకాలు చేసుకుని తిన్నా మనకు శరీరానికి అవసరమైన పోషకాలు అందుతాయి. రాగి జావా, రాగి ఇడ్లీ, రాగి దోశ, రాగి రొట్టె ఇలా ఏ రకంగా చేసుకుని తిన్నా రాగులలో ఉండే protein, iron, calcium, fibre, amino ఆమ్లాలు మన శరీరానికి అందుతాయి. అధిక బరువు సమస్యతో బాధపడే వారికి రాగులు దివ్య ఔషధమని చెప్పవచ్చు. దీనిలో చక్కెర పదార్థం తక్కువగా ఉంటుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపులో జీర్ణం కావటానికి ఎక్కువ సమయం పడుతుంది. దాంతో ఎక్కువ సమయం కడుపు నిండుగా ఉండి తీసుకోవాలనే కోరిక తగ్గుతుంది. మనకు తెలియకుండానే ఆహారం తక్కువ తీసుకుంటాం. ఇక ఆ తర్వాత ఎర్ర రవ్వ అంటే గోధుమ రవ్వ. మనకు తెలియకుండానే మనం వాడే పదార్థాలు కొన్ని మన ఆరోగ్యానికి చాలా లాభాలను అందిస్తాయి. అలాంటి వాటిల్లో గోధుమ రవ్వ ఒకటి. దీనితో మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం. దీనిలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి బెస్ట్ ఫుడ్ అని చెప్పవచ్చు. ఇది జీర్ణం అవటానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. ప్రోటీన్స్, పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వలన ఎక్కువసేపు జీర్ణం అవటానికి సమయం పట్టడం వలన తొందరగా ఆకలి వేయదు. ఇక ఓట్స్. బరువు తగ్గాలనుకునే వారికి ఓట్స్ మంచి ఎంపిక అని చెప్పవచ్చు. ఓట్స్లో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్ సమయంలో తీసుకుంటే బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంచుతుంది. అలాగే తొందరగా ఆకలి వేయదు. వేరే ఇతర పదార్థాలు తినాలనే కోరిక లేకుండా చేస్తుంది. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఓట్స్ని ఉడికించుకుని తినవచ్చు, లేదంటే ఉప్మాలా చేసుకుని తినవచ్చు. ఎలా తిన్నా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇక డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ని తీసుకుంటే బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడతాయి. ఈ డ్రై ఫ్రూట్స్లో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన అధిక బరువును తగ్గించడమే కాకుండా మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అలాగే కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండేలా చేస్తుంది. అయితే సరైన మోతాదులోనే తీసుకోవాలి. రోజులో బాదం పప్పులు ఐదు, వాల్నట్స్ రెండు, క్రాన్బెర్రీస్ ఐదు లేదా ఏడు, అలాగే నల్ల ఎండు ద్రాక్ష ఐదు లేదా ఏడు ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఇప్పుడు చెప్పిన ఈ ఆహారాలను రెగ్యులర్ డైట్లో చేర్చుకుంటే ఖచ్చితంగా బరువు తగ్గుతారు. అలాగే బరువు తగ్గినప్పుడు అలసట, నీరసం రాకుండా చేయటానికి ఇప్పుడు చెప్పిన ఈ ఆహారాలలో ఉన్న పోషకాలు చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.